మా ఇంట్లో లంచ్ కోసం నేను ప్రిపేర్ చేసిన రసము, గోంగూర పచ్చడి, చికెన్ కర్రీ అండి ఇవి. వీటిల్లో చికెన్ కర్రీని మీతో షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. చాలా ఈజీగా చేశాను, సింపుల్గా త్వరగా అయిపోయేటట్లు. ఎలా చేశానో చూడండి మీరు కూడా. దీనికోసము ఒక బాండీ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయను వేసి బాగా వేపుకొని, ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేపిన తర్వాత ఒక అర కేజీ చికెన్ అండి, ఒక టీ స్పూను కారము, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒక అరగంట కలిపి పెట్టుకున్నాను. ఇంకా దాన్ని కూడా వేసి హై ఫ్లేమ్ మీద బాగా వేపి ఒక మీడియం సైజు టమాటాని కూడా సన్నగా కట్ చేసి వేసి కొద్దిగా మూత పెడితే మగ్గుతుంది. తర్వాత ఒక టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలండి, ముక్కలకి అన్నీ పట్టేటట్లు. ఇంకా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం టు సిమ్లో ఒక 3 నిమిషాలు పెట్టేసేయండి. బాగా మగ్గిపోద్ది అనమాట 3-4 నిమిషాలు పెడితే. ఇంకా తర్వాత మనం ఉప్పు ముందే వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టు తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం కారము, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి 1 టీ స్పూను వేసి బాగా మిక్స్ చేయాలండి. ముక్కలకు పట్టేటట్టు కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని బాగా కలపాలి. ఇంకా తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్ అండి, ఒక పావు టీ స్పూన్ ఉంటుంది, అది కూడా వేసి బాగా కలిపేసి వాటర్ వేయకుండా ఫస్ట్ మళ్ళీ మూత పెట్టాలి. పెట్టి ఇంక ఈసారి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచండి. దాదాపు ఉడికిపోతుంది, అంత బాగా 80% ఉడికిపోద్దండి. ఇప్పుడు మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకొని, నేనైతే ఒక 250 ml water వేసుకున్నానండి, సరిపోయింది. ఇంకా తర్వాత బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు ఉంచండి. మొత్తం మగ్గిపోతుంది, బాగా మెత్తగా అవుతుంది అనమాట. ఒక అరగంట నానబెట్టుకున్నాం కాబట్టి. ఇంకా కొత్తిమీర వేసుకొని ఇంకా తీసేసుకోవటం అనేది డిష్లో. నేనైతే చాలా త్వరగా చేశాను అనుకుంటున్నాను, ఈజీగా. ఎట్లా చేశాను అనేది మీరు చెప్పండి ఒకసారి నాకు కూడా. Thank you for watching అండి.